మూడు రోజులైంది మేము గిరిజనులం. డేడ్రా గ్రామము, బైరత్నూర్ మండల్. మూడు రోజుల నుంచి మాకు యూరియా దొరకడం లేదు. చాలా అవస్థ అవుతుంది. రోడ్డు సౌకర్యం మంచిగా లేదు. కాబట్టి మాకు అతి త్వరలో యూరియా కల్పించాలని విజ్ఞప్తి.
మండలం, మా మండలం అంతా ఏజెన్సీ గ్రామం గ్రామాలు ఉన్నాయి. మండలం మొత్తం ఏజెన్సీ మండలం. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఈ వ్యవసాయం చేద్దామంటే యూరియాలు అందకపోవడం గమనార్హం. ఏంటంటే గత ఐదారు రోజుల నుంచి వస్తున్నాం, పడిగాపులు ఈడ కూర్చొని ఉండాలా దినమంతా కూర్చున్నా కానీ ఒక ఐదు సంచులు ఇస్తామనుకుంటా హామీ ఇవ్వడమే తప్ప మళ్ళీ ఆధార్ కార్డు జమ చేసుకోవడము, పట్టా పాస్బుక్ అడగడము, ఏదో ఒకటి జమ చేసుకుంటున్నారు. కానీ ఆ లొల్లిలో మాకు అసలు ఎరువులు అందటం లేదు. అదేవిధంగా మా మండలంలోని చాలా గ్రామాలకు రోడ్డు సౌకర్యాలు లేవు. ఇప్పటికీ గిరిజాయి కానీ, ఉమ్మడ్డ కానీ, డెడ్రా కానీ, ఉమ్మడ్డ బి కానీ, ఇందిరానగర్ కానీ, మాన్కాపూర్ గ్రామాలకు అసలు రోడ్డు సౌకర్యం లేదు. వీళ్ళు వర్షాలు అధికంగా కురిసే లోపు మాకు ఎరువులు అందిస్తేనే కానీ మాకు వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. ఈ సమయానికి వీళ్ళు ఎరువులు అందించడం లేదు, ఏదో రకంగా ఇబ్బందులు పెడుతున్నారు. రైతులు దినమంతా వ్యవసాయ పనులు చేసుకోవాలన్నా లేకుంటే ఈ కార్యాలయంలో వచ్చి ఇక్కడ సొసైటీ ఆఫీస్ దగ్గర కూర్చునే పరిస్థితి నెలకొంది. ఈ ప్రభుత్వం ఏంటో, ఈ వ్యవస్థ ఏంటో అర్థం కాని పరిస్థితి. అనాగరికులైనటువంటి రైతులు ఏమి తెలియని పరిస్థితి, వీళ్ళు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కనుక ప్రభుత్వం తక్షణమే స్పందించి, అధికారులు స్పందించి మండల కేంద్రంలో ఎరువులు సకాలంలో అందించాలని మేము రైతులు కోరుతున్నాము. రైతులకు వ్యవసాయానికి కావలసినటువంటి ఎరువులు అందకుంటే మరి ఈ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో దీనిపై చర్య తీసుకోవాలని, త్వరగా మాకు ఎరువులన్నీ అందించాలని. ఇక్కడ ఇదే కాకుండా రైతు సేవా కేంద్రం కూడా ఒకటి ఉన్నది. ఈ సొసైటీలోనే ఇవ్వాలని ఏమున్నది, రైతు సేవా కేంద్రానికి కూడా ఎరువులు అందించేసి రైతులకు అందుబాటులో ఉంచాలని మా మండల ప్రజలంతా, మా రైతులందరూ కోరుతున్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. అధికారులు మా మండల కేంద్రంలో వచ్చి మా సమస్యను తీర్చాలని మనసారా కోరుతున్నాము. లేకుంటే రైతులు బతికే పరిస్థితి లేదు.
अपना ऊपर का डालो।
ఈరోజు వచ్చిన
ఈ రోజు వచ్చిన ఐదు ఇచ్చిండ్లు, అవి సరిపోతలేదు.
రోజు ఆఫీస్కు రావాలా, వ్యవసాయం చేసుకోవాలా?
రోజు రోజు
రోజు రోజు వాతే బేనాయర్ మా ఒక్కొక్క వాలిరు ఒక్కొక్క మంతం తినవాళ్ళు సెలే తయ్యం బతైసలే వెయ్యి రాంగంత సీఎం పోతే సింతోరు బరే.
నిమ్ ఎత్తికి సెలెంకే ఎత్మకే
చెల్లె మంచి
నన్ను ఎత్తు నన్ను ఎత్తు నన్ను ఎత్తు సీఎం పోతా రోజు వాతకే బాగా ఆయన సీఎం పోతే లాసి రోజు లైన్ నిల్లలాగా
బానాయర్ మావ
బస్కే వాతి
సాగర్ సాత్ బజే వాతం.
వావర్ कसं करावं काय नाही. हा, पवार साहेब.
ఐదు సంచులు ఇస్తున్నాడు, నాలుగు రోజులు అయింది, ఇప్పుడు దాకా నంబర్ లేవు.
ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలా? ఈ లంగా గవర్నమెంట్ కాంగ్రెస్.
వావర్ ఖరాబ్.
వ్యవసాయం చేయాలా, ఏం చేయాలా?